ఏడాది మొత్తం మీద విడుదలయ్యే పది పెద్ద సినిమాల కోసం మిగిలిన చిన్న సినిమాలన్నీ బలైపోవాలా? సినిమాకి ఇద్దరికి ఇచ్చే రెమ్యూనరేషన్స్ కోసం బడ్జెట్ అమాంతం పెరగాల? ఆ భారం సామాన్యుడి మీద ఎందుకు పడాలి? అచ్చం ఇలాంటి ప్రశ్నలే వినిపిస్తున్నాయి ఛాంబర్ పెద్దల నుంచి.
ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చేసేటటువంటి ఇస్తుండేటటువంటి క్వాలిటీకి పాత రోజులు ఇంత క్వాలిటీ ఉండేవి కాదు. ఇప్పుడు మరీ హెచ్డి క్వాలిటీలు అన్నీ తీసుకొని రిలీజ్ చేస్తే ఆటోమేటిక్గా ఇంట్లో కూర్చొని హ్యాపీగా పకోడీ తింటా, పిల్లలతో సరదాగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటా సినిమా చూడటం అలవాటైపోయింది. దానివల్ల ఎంత నష్టపోతున్నామో మనందరికీ తెలుసు. మీ అందరి సహకారం కూడా ఉంటే దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళేదానికి కుదురుద్ది. ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. ఎన్కౌంటర్లు చేస్తే వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం.
వీడియో పైరసీ, సెల్ పైరసీ నుంచి సినిమాను రక్షించడానికి ఛాంబర్ ఎంతో కృషి చేస్తోంది. వందల మంది కష్టానికి రూపం సినిమా. పైరసీ చేసేవారిని ఎన్కౌంటర్ చేయాల్సిందే అన్నది సి కళ్యాణ్ మాట. ఇప్పటి వరకు చేస్తున్నదంతా సరే, క్యూబ్, యూఎఫ్ఓ వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా లీక్ అవుతుందన్న విషయం మీద దృష్టి పెట్టాలన్నది కూడా స్టేజ్ మీద వినిపించిన సలహా.
దాదాపు కొన్ని వేల సినిమాలు బయటికి వెళ్ళిపోతున్నాయి ఐబొమ్మలోకి. అది ఎక్కడి నుంచి వెళ్తున్నాయని కామన్ సెన్స్, అది ఎక్కడి నుంచి వెళ్తున్నాయి అందరికీ తెలుసు. ఆ క్యూబ్ యూఎఫ్ఓ నుంచి వెళ్తున్నాయని ఆ ఇన్స్పెక్టర్ గారు నిన్న చెప్పారు, మీరు కూడా చూడండి. పోలీస్ కమిషనర్ కాకుండా ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, ఇది ఎప్పుడో ఓల్డ్ నాటి సర్వర్స్ పెట్టుకున్నారు, అది ఈజీగా వెళ్ళిపోతుంది. మినిమం మినిమం ఎవరు చేత తెలియనోడికి కూడా తెలుస్తుంది అది క్యూబ్ యూఎఫ్ఓలో వెళ్తుందని. ఈ హండ్రెడ్ పర్సెంట్ ఈ లాస్కి బేర్ చేయాల్సింది క్యూబ్ యూఎఫ్ఓలే.
ఎక్కువ బడ్జెట్ పెట్టి సినిమాలు చేశామంటే కుదరదు. వాటి భారం టిక్కెట్ల మీద పడుతుంది. సామాన్యుడు అంతగా తట్టుకోలేక దొంగదారిలో సినిమా చూస్తున్నాడు. పదిలోపొచ్చే పెద్ద బడ్జెట్ సినిమాల కోసం చిన్న సినిమాలన్నీ చితికిపోతున్నాయన్నది మరికొందరి ఆవేదన.
ఇప్పుడు షారుఖ్ ఖాన్ గారు యాభై కోట్లు తీసుకుని ఒక ఆరు నుంచి ఏడు సినిమాలకి మూడు వందల యాభై కోట్లు వచ్చినాయి అనుకుంటే కేవలం ఆయనకి రెండు సినిమాల్లోనే more than five fifty crores వచ్చినాయి. డెఫినెట్గా ఆ విధానం మన స్టార్స్ కూడా, మన స్టార్ డైరెక్టర్స్ కూడా కొనసాగిస్తే ప్రొడ్యూసర్ ఇబ్బంది తగ్గుద్ది, ప్రేక్షకుడి ఇబ్బంది తగ్గుద్ది. ఇది ఒకటి. తర్వాత బాలకృష్ణ గారు చాలా క్లారిటీగా మనకు రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ స్టార్లు అయితే ఎందుకు పెంచాలని చెప్పి అన్నారు. అందుకని డెఫినెట్గా దీని అన్నిటి మీద ఇంటర్నల్గా చర్చలు జరిగి దీని మీద ఒక సానుకూలమైన ఇది వస్తుంది. అప్పుడు మీకు క్లారిటీగా చెప్తాం.
పైరసీ అరికట్టడానికి ప్రభుత్వంతో కలిసి ఫిలిం ఛాంబర్ అడుగులు వేయాలి. టికెట్ రేట్ల విషయంలోనూ ఛాంబర్లో చర్చ జరగాలి. అతి త్వరలోనే ఆ ప్రయత్నం చేస్తామన్నది పెద్దల మాట. ఎంత త్వరగా జరిగితే అంత మేలు అన్నది అన్ని వైపుల నుంచి వినిపిస్తోన్న సలహా.
పైరసీలో తెలుగు ఫిలిం ఛాంబర్ పాత్ర లేదని నిన్న ఎవరో కొంతమంది అక్కడ మిత్రులు అభిప్రాయపడి అడిగారంట.
Twenty by twenty four by seven twelve members కంటిన్యూగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు. మా పైరసీ సెల్ నుంచి ఇచ్చిన లీకుల ద్వారానే గతంలో చాలా అంటే ఇతర దేశాల్లో కూడా గుర్తింపు చెందే విధంగా ఛాంబర్ పైరసీ సెల్ వర్క్ చేస్తుంది. ఇప్పుడు ఈ వీళ్ళకి ఇచ్చిన లీకులు కూడా ఇక్కడ మా దగ్గర నుంచి వెళ్ళినవే.